హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. బ్లౌజ్ అయితే కుడుతున్నానండి. కాసేపు మీతో మాట్లాడదాము అనిపించింది, అందుకనే వీడియో అయితే చేస్తున్నాను. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని అయితే కోరుకుంటున్నాను. ఏ పనైనా మనం ఇంట్రెస్ట్గా చేస్తే మాత్రం ఆ పనిలో విజయం అనేది తప్పకుండా వస్తుంది. మనం ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు చాలామంది విమర్శించే వాళ్ళే ఎక్కువగా ఉంటారండి. కానీ అవేమీ మనం పట్టించుకోకుండా మనం చేసే పనిలో కానీ, మనం నడిచే దారిలో కానీ, మనం ఆలోచించే ఆలోచనలో కానీ నిజాయితీ ఉందనుకోండి, మన మీద మనకు నమ్మకం కూడా ఉందనుకోండి, మనం ఆ పనిని ఏదో ఒక రోజు అనేది విజయం సాధిస్తామనేది నా నమ్మకం. నేనైతే ఇలాగే ఆలోచిస్తాను. ఒక మనిషిని మనం తప్పుగా విమర్శించే ముందు అసలు మన గురించి మనం ఏంటో తెలుసుకోవాలి అన్నది నా ఉద్దేశం మాత్రమే. మరి మీరేమంటారో అది మీరే చెప్పాలి. నేను నా ఛానల్లో షార్ట్ వీడియోస్ కానీ, లాంగ్ వీడియోస్ కానీ, స్టిచ్చింగ్ వీడియోస్ కానీ, కటింగ్ వీడియోస్ కానీ, లైవ్లు కానీ ఇలాంటివన్నీ కూడా నా ఛానల్లో అనేది నేను పోస్ట్ చేసుకుంటూ ఉన్నాను. నేను ఈ టైలరింగ్ వృత్తి చేసుకుంటూ ఈ పనిని అనేది ఎక్కడా బ్రేక్ చేయకుండా ఈ పని చేసుకుంటూ ముందుకు వెళుతూ సెకండ్ ఆప్షన్గా యూట్యూబ్ అనేది ఏదో నాకు కొంచెం హెల్ప్గా ఉంటుంది ఆదాయపరంగా అన్న ఉద్దేశంతో నేనైతే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. మనం అనేది ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడండి దాన్ని సక్సెస్ఫుల్గా చేయాలని ఆలోచిస్తాము, ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తాము. దీంట్లో ఎన్నో విమర్శలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎంతమంది మాటల్ని మనం భరించాలో, ఎంతమంది మనం పబ్లిక్లోకి వెళ్ళిన తర్వాత ఎన్నెన్ని అవమానాలు మనం పడాలో, మన వ్యక్తిగత అలా కాకపోయినా అలాంటి కొన్ని విషయాలను కూడా మనం భరిస్తూ ఉండాలి. కానీ చెప్పాను కదా, ముందే చెప్పాను కదా, మన ఆలోచన కరెక్ట్గా ఉంటే మాత్రం మనం తప్పకుండా మన సంకల్ప బలం అనేది ఎక్కడో ఒక చోట మనల్ని అనేది నిలబెడుతుంది. అది ఖచ్చితంగా నిజమని నేను నమ్ముతాను. నేనైతే ఉదయాన్నే నా టైం టేబుల్ ఎలా ఉంటుందంటే, నేను ఉదయాన్నే 4:30 5:00కల్లా లేస్తాను. వీలైతే కొంచెం ఇంట్లో పని చేసేసుకొని వర్క్లోకి వచ్చేస్తాను. లేదు అర్జెంటు బ్లౌజులు ఉన్నా, శారీస్ జిగ్జాగ్ చేసేవి ఉన్నా, అలాంటివి ఉన్నప్పుడు ఇంట్లో పని తర్వాత నెక్స్ట్ చేసుకోవచ్చులే, ముందు ఈ పని అనేది స్టార్ట్ చేద్దామని చెప్పేసి అర్జెంట్ వర్క్ ఉంటే ముందు ఈ పని అయితే స్టార్ట్ చేస్తాను. బ్రష్ చేసేసుకున్న తర్వాత ఇలా నేను ఈ వర్క్ చేసుకుంటూ దీంట్లో అయితే నాకు ఎప్పుడూ విసుగు అనిపించలేదండి. ఈ టైలరింగ్ వృత్తిలో నాకు ఎప్పుడూ విసుగు అనిపించలేదు. నేను ఇంకా ఇంకా ఎప్పటికప్పుడు మనుషులు బట్టి టైలరింగ్ చేసుకుంటా అంటే మనుషుల్లో ఫ్యాషన్ ఎలా మారిపోతుందో మనుషుల్లో బాడీలో కూడా వాళ్ళకి ఫిజికల్గా అలా మారిపోతూ ఉంటుంది. స్టిఫ్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. బ్లౌజ్ కుట్టేటప్పుడు మనకి ఇది నేను చెప్పే విధానం మీకు నచ్చకపోయినా నాకు చదువు లేదు కాబట్టి నేను ఈ విధంగానైతే టైలరింగ్ గురించి మీకు క్లారిటీగా చెప్పగలను అని నేను అనుకుంటున్నాను. మనిషిలో ఎప్పుడైతే ఒకప్పుడు మేము ఎప్పుడో మంచి జాకెట్ కుట్టుకున్నామండి, బాగా ఉందండి, అప్పుడు మా బాడీకి బాగా సెట్ అయిందండి, ఇప్పుడు బ్లౌజులు కుదరటం లేదండి అంటారు. కాదు, అది కరెక్ట్ కాదు. మన బాడీలో ఎప్పుడైతే ఫిట్నెస్ వయసు పెరిగే కొద్దిగా తగ్గుతూ ఉంటుందో దాన్ని బట్టి బ్లౌజులు కూడా మనకు కొంచెం కొంచెం అనేది ప్రాబ్లమ్స్ రావటం అనేది మొదలవుతూ ఉంటుంది. దాన్ని బట్టి కూడా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ పోతూ ఉండాలి. అలా అయితే టైలరింగ్లో అయితే ఎప్పటికప్పుడు మనం ఫ్యాషన్ అనేది నేర్చుకునే వాళ్ళమేనండి. మనుషులను బట్టి మనం టైలరింగ్ కటింగులు కానీ కుట్టే విధానాన్ని కానీ అన్నీ మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం పెద్ద జాకెట్ కుడతాము, వాళ్ళకే చిన్న సైజ్ జాకెట్ కూడా ఒక్కొక్క టైంలో కుట్టాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ బాడీ తగ్గిపోయి పెద్ద సైజు నుంచి మళ్ళీ చిన్న సైజుకి రావటం, చిన్న సైజు నుంచి పెద్ద సైజుకి వెళ్ళటం, ఒక వ్యక్తిలోనే ఇన్ని మార్పులు అనేది ఒక టైలరింగ్లో మనం అనేది చూస్తూ ఉంటాము. అందుకే నేను చెప్తాను, మీరు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి బ్లౌజ్లో నాకు వివరంగా చెప్పండి, నేను దాన్ని బట్టి మీకు చేసి కరెక్ట్గా ఒక బ్లౌజ్ కాకపోయినా సెకండ్ బ్లౌజ్కి అయితే మీకు మీ బాడీకి నేను సెట్ చేయగలుగుతాను. ఒకప్పుడు ఉన్న బాడీ మన లో ఫిట్నెస్ ఇంకోసారి ఉండదు కదా అండి. మీరు దాని గురించి కంగారు పడిపోయి బ్లౌజ్ చెడిపోయిందని మీరు ఆలోచించొద్దు అని చెప్పేసి అయితే నేను నా కస్టమర్స్కి అయితే చెప్తానండి. ఒక విధంగా నా కస్టమర్స్ చాలా గొప్పవాళ్ళని చెప్పాలి. నేను 30 సంవత్సరాల నుంచి టైలరింగ్లో వృత్తిలో ఉంటూ వాళ్ళు నన్ను ఎంత అభిమానిస్తారు అంటే ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళ ఇంట్లో మనిషిలాగా నన్ను అభిమానిస్తారు. నేను ఇంట్లో పనైనా ముందు వండుకోవటం అనేది, ఇల్లు ఊడ్చుకోవటం, అంట్లు తోముకోవటం, ఇలాంటి ఆడవాళ్ళకు పొద్దున్నే లేచిన కాడి నుంచి ఇవన్నీ మామూలు. అర్జెంట్ అంటే ఆ పనులు కూడా నా పనుల ముందు పక్కన పెట్టేసేసి నేను వీళ్ళ పని ముందు 1, 2 అర్జెంట్ అయితే ఆ పని చేసుకున్న తర్వాత నెక్స్ట్ అనేది నా ఇంట్లో పని కోసం నేను వెళ్తాను. ఆ తర్వాతే నేను కావాల్సింది చేసుకుంటాను ఇంట్లోకి. కానీ ఏది చేసినానండి నాకు ఈ పని అవసరం. ప్రతి ఆడవాళ్ళు కూడా ఎంతో కొంత కుటుంబానికి సంపాదించాలి. ఇది ఆడవాళ్ళు సంపాదించి గర్వపడటానికి కాదండి, మేము సంపాదిస్తున్నాం కదా అని గర్వంగా ఫీల్ అవటానికి కాదు.
మనం కూడా కుటుంబ సభ్యులకి, మా ఇంట్లో ఒక యజమాని ఇంటికి సంపాదన ఎంత చేస్తున్నారో వాళ్ళకి కాస్త చేదోడు వాదోడుగా ఉండటం కోసం అనేది మన సంపాదన అనేది ఉండాలి. ఇది గర్వంగా ఫీల్ అవ్వటానికైతే కాదు. ఎందుకంటే మన బాధ్యతలు ఇవన్నీ, మన కుటుంబంలో మన బాధ్యతలు. మన బాధ్యతల్ని మనం నెరవేర్చుకోకపోతే ఇంకెవరొచ్చి నెరవేరుస్తారు మీరే చెప్పండి. పిల్లలు తప్పు చేస్తే దారిలో నడిచే సరిగ్గా లేనప్పుడు నువ్వు ఆ దారిని వెళ్ళబాకు, ఈ దారిని వెళ్ళు అని మనం ఎందుకు చెప్తాము? అది కరెక్ట్ కాదు. ఇక్కడి నుంచి నువ్వు ప్రయాణం మొదలు పెడితే నువ్వు కరెక్ట్‌గా గమ్యానికి చేరుతావు అనేది ఒక ఉద్దేశంతో పిల్లల నుంచే మనం నేర్పుతూ ఉంటాం కదా! మన కుటుంబంలో కూడా అంతేనండి. ఒక మనిషి సంపాదన అనేది ఈ రోజుల్ని బట్టి సరిపోయేదైతే కాదు. ప్రతి మనిషి ఇంట్లో సంపాదన అనేది ఒక పిల్లలంటే పెద్దవాళ్ళు భార్యాభర్తలు సంపాదిస్తూ ఉంటే పిల్లలకి అనేది మనం ఏదో ఒక బాధ్యతగా చెయ్యాలి. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళకి కూడా చదువు పెరిగే కొద్దిగా వాళ్ళకి కూడా కాస్తో కూస్తో ఏదో ఒక వృత్తిలో అనేది మనం వాళ్ళకి తెలియజేయాలి. తెలియజేసి వాళ్ళ సంపాదన కాస్తో కూస్తో వాళ్ళకి ఉపయోగపడే విధంగా కూడా మనం నేర్పాలనమాట. అలా నేర్పుకుంటూ మనం పోతున్నామనుకోండి, వాళ్ళకొక బాధ్యత అనేది వస్తుంది. ఇప్పుడు 10th అయిపోయిన దగ్గర నుంచి పిల్లలేంటంటే 10th వరకు చాలా మైండ్ దాని మీద పెట్టి, మనం చదివించాలని, వాళ్ళు చదవాలని ఇలాంటి ఆలోచన అయితే మనం చేస్తూ ఉంటాం. 10th అయిపోయిన కాడి నుంచి వాళ్ళకనేది వాళ్ళని ఒక బాధ్యత కల్లా యజమానిలాగా తయారు చేయాలి మనం. 10th అయిపోయిన కాడి నుంచి ఆడపిల్లలకైనా, మగపిల్లలకైనా. వాళ్ళు పై చదువులకు వెళ్ళాలంటే మనకు చదివించే శక్తి ఉండకపోవచ్చు. ఉన్నా కూడా వాళ్ళకంటూ కాస్తో కూస్తో వాళ్ళు సంపాదించుకొని ఏదో ఒకటి ఒక ఖాళీ టైంలో ఏదో ఒక వృత్తిననేది నమ్ముకొని చదువు మీద ధ్యాస పెట్టుకుంటూ ఇలాంటిదనేది పెద్దవాళ్ళం మనం అనేది చెప్పుకుంటూ పోతే అప్పటికప్పుడు ఏదీ రాదు. అలా చెప్పుకుంటూ పోతే ఏదో ఒక రోజుకనేది వాళ్ళు ఒక దారిలోకి రావటం అనేది అలవాటవుతుందనేది నా ఉద్దేశం మాత్రమే. ఇంట్లో పెద్దవాళ్ళు నలుగురు ఉంటే నలుగురు కూడా ఎవరికి ఎవరికి తగ్గ విధంగా ఆరోగ్యాలు బాగోకపోతే ఓకే. పని చేయలేకపోతే ఓకే. దాన్ని మనం ఏమీ చేయలేము. చేయగలిగి ఉండి కూడా ఖాళీగా కూర్చోవటం అనేది తప్పు అని నేను మాత్రం చెప్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో నలుగురు పెద్దవాళ్ళు చేయగలిగే వాళ్ళు ఉంటేనండి, నలుగురు 4 రూపాయలు తెచ్చుకుంటే అవి మాత్రం కొంచెము ఒక గుప్పెడు బియ్యం రోజు మనం వండుకునే దాంట్లో ఒక గుప్పెడు బియ్యం తీసి ఒక గిన్నెలో వేసామనుకోండి, రోజు ఒక గుప్పెడు బియ్యం తీసి మనం గిన్నెలో వేసామనుకోండి, అవి ఒక రోజుకి ఏమవుతాయి? ఒకరోజు మనం వండుకోవటానికి సరిపోతాయి. ఇలాంటి అక్కడి నుంచే స్టార్ట్ చేయాలండి. మనం ఇలాంటి ప్రయాణం అనేది జీవితంలో అక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. అలా చేయాలని కాదు, అలా అలా అనేది మన మనసుకు మనం చెప్పుకుంటూ మన ప్రయాణాన్ని అనేది కుటుంబంలో సాగిస్తూ వెళ్ళాలి. లేకపోతే చాలా ఇబ్బందులు పడతాము.
ఎన్నో ఎన్నో జీవితంలో అన్నాక ఎన్నో కోల్పోతాం. చాలామంది ఏదైనా పోగొట్టుకుంటే చాలా ఫీల్ అయిపోయి అసలు వాళ్ళకి జీవితమే లేదన్నట్టు బాధపడిపోతారు. కానీ జీవితమే లేదన్నట్టు బాధపడిపోవటం కాదండి. మీకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి అని మాత్రం గుర్తుంచుకోండి. మన జీవితాన్ని పక్కన పెడితే మనకంటూ ఉన్న బాధ్యతల జీవితాల గురించి ఏంటి అనేది మనం ఆలోచించాలి. మనం ఒక్కళ్ళమే అయితే మన గురించి ఆలోచించుకొని బాధపడటంలో తప్పు లేదు. కానీ మనకంటూ కొన్ని బంధాలు, బాధ్యతలు ఉన్నప్పుడు మాత్రం మనం వాటి గురించి ముందు ఆలోచించాలి. ఆ తర్వాత మనకి కాస్త ఖాళీ దొరికితే నేనేంటి అనేది మనల్ని మనం సరిదిద్దుకునే ప్రయత్నం అయితే, మనలో ఏదన్నా పొరపాట్లుంటే సరిదిద్దుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఇంతవరకు అయితే నేనైతే ఒక కుటుంబం గురించి ఎలా ఉండాలి అనేది నా ఉద్దేశం మాత్రమే చెప్పాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను కూడా సెకండ్ ఆప్షన్ కింద ఈ యూట్యూబ్ అనేది అంతకుముందు నాకు ఆలోచన కానీ ఐడియా కానీ ఏమీ లేదు. ఏదో చేద్దాము అన్న ఒక ఆలోచన వచ్చిన తర్వాత నేను ప్రత్యేకంగా అయితే దానికి టైం కేటాయించే పని అయితే లేదు కదా. అలా కేటాయించే పని గనక ఉంటే నేను ఆ పని చేసేదాన్ని కాదేమో, ఈ వృత్తి మీదే ఆలోచన పెట్టేదాన్నేమో. ఇన్నాళ్ల తర్వాత నాకు ఇలా చేయాలి, సెకండ్ ఆప్షన్ కింద యూట్యూబ్లో కూడా నేను రావాలి అని అనుకున్నాను అంటే నేను ఒక మంచి మార్గాన్ని ఎంచుకోవాలి. ఇది ముందే ఎందుకు నాకు రాలేదు ఆలోచన అనేది కూడా నాకు ఒక ఆలోచన అయితే ఉంది. ఈ పని చెడగొట్టుకొని యూట్యూబ్ చేయాల్సిన పని అయితే లేదు. ఈ పని చేసుకుంటూ అది చేసే అవకాశం నాకు ఉంది కాబట్టి దీని గురించి నేను ఇంకా ముందుగా ఎందుకు ఆలోచించలేదు? ఏ మనిషి అయినా ఆలోచన అనేది ప్రతి మనిషికి ఒక ఆలోచన అనేది చెయ్యంగా చెయ్యంగా ఏదైనా సరే నడవంగా నడవంగా నడకొస్తుంది అంటారు చూసారా? చిన్నపిల్లోడి దగ్గర నుంచి మనం నడక నేర్పితే నడకొస్తుంది అని చెప్తారు పెద్దవాళ్ళు. అలా అనమాట. ఏదైనానండి మనం ఆలోచించే ఆలోచన బట్టి, మనం చూసే దృష్టిని బట్టి, మన ఆలోచన కానీ మన రాసే రాతను బట్టి ప్రతి ఒక్కటండి. ఎగ్జాంపుల్ వీటన్నిటి గురించి ఒక్కటి చెప్పాలి అంటే మన మనసు ఎలా ఉంది అని ఎదట వాళ్ళు చెప్పాలి అంటే దానికి వాళ్ళు చెప్పే అవకాశం మనమే ఇస్తున్నాం. ఈరోజు ఒక ఫోన్ ఎగ్జాంపుల్, ఒక ఫోన్ తీసుకోండి. ఆ ఫోన్లో ఒక ప్రొఫైల్ పెడుతున్నాం మనం, ఒక కొటేషన్ పెడుతున్నాం వాట్సాప్లో. పెట్టేటప్పుడు మన ఎదట వాళ్ళ మీద ఉన్న మన ఫీలింగ్స్ని కొటేషన్స్ రూపంలో పెడుతున్నాం. ఎదట వాళ్ళ మీద ఉన్న ఈర్ష్యని మనం దాని మీద పెడుతున్నాం. ఆ కొటేషన్స్ చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మన మనస్తత్వం ఇలా ఉందా అని మనల్ని మనమే తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు మనం కాస్త నవ్వుకునేవి, మనం అలా అనేది తెలుసుకునేవి ఎదట వాళ్ళు అనేది చెప్తూ పోతూ ఉండాలి. ఇదైతే నేనైతే ఇలా చెప్పగలను. ప్రొఫైల్ పెట్టుకునేటప్పుడు కూడా అండి, మనము ఒక మంచి అనేది చూపించే విధంగా ప్రొఫైల్ కూడా ఉండాలి. అక్కడి నుంచే మన ప్రయాణం అనేది మొదలవుతుంది అనేది ఒక్క మాటలో నేను చెప్పాలి అనుకున్న విషయం ఏంటంటే, మనస్తత్వం ఎలా ఉంది ఎదుట వాళ్ళు గ్రహించటానికి మనం పెట్టుకునే ప్రొఫైల్ని బట్టి కూడా, ఒక ఫోన్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం పెట్టుకునే ప్రొఫైల్ని బట్టి కూడా, మనం ఇచ్చుకునే ఒక కొటేషన్ని బట్టి కూడా ఉంటుంది అనేది నా ఉద్దేశం మాత్రమే. కానీ అన్నీ కూడా అలా చూడకూడదు. ఈ మనం పబ్లిక్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు చాలామంది పాటలు పాడేవాళ్ళు, చాలామంది కొటేషన్స్ చెప్పేవాళ్ళు ఉంటారు కదా. జీవితం అలాగే ఉంది అనేది కూడా మనం అనుకోకూడదు. దీనికి మీరు అనొచ్చు, మరి ప్రొఫైల్ పెట్టుకుంటేనే మనం అలా ఉన్నట్ట, మనం బాగానే ఉన్నట్టు అంటే, అక్కడ వచ్చే సిచ్యువేషన్ వేరుగా ఉంటుంది, ఇక్కడ వచ్చే సిచ్యువేషన్ వేరుగా ఉంటుంది. ఇది మనం గమనించాలి అంటాను నేను. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనం అలా పెట్టుకొని మంచిగా మాట్లాడితే పర్వాలేదండి. ఇప్పుడు చాలామంది ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు వాళ్ళ ప్రొఫైల్ బాగానే ఉంటుంది, మాట్లాడే విధానం బాగోదు. లేదు మాట్లాడే విధానం బాగుంటుంది, ప్రొఫైల్ బాగోదు. ఇలాంటివన్నీ కూడా చాలా చాలా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరిదిద్దుకుంటూ ఉంటే మనం దీనికి సంబంధించి ఇలా మనల్ని మనం మార్చుకుంటూ దాన్ని ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తే మనకు ఆలోచించడానికండి, అసలు మన గురించి ఆలోచించడానికే మనకు టైం సరిపోదు. ఇక మిగతా వాళ్ళ గురించి మనమేం ఆలోచిస్తాం? మీరు ఒక మాట చెప్పండి. ఎవరో ఒకళ్ళు వచ్చి ఏదో ఒకటి అనేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంట్లో సరిగ్గా ఉండదు, బయట వాళ్ళని ఏదో ఒక మాట అనేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఆ మాట అనే ముందు వాళ్ళ ఇంట్లో వాళ్ళే సరిదిద్దుకుంటే బాగుంటుంది అనేది ఎగ్జాంపుల్గా ఒక విషయం అనేది నేను చెప్పగలను అంతే. ఇక ఇంతకు మించి అయితే మనం ఇట్లాంటి విషయాలు ఎక్కువగా మాట్లాడుకున్నా బాగుండదేమో నాకు తెలిసి. ఏదైనా సరేనండి, ఏ పువ్వు ఏ పూజకు చేరుతుందో, ఏ పువ్వు బయట పడేయటానికి పూస్తుందో మనకే తెలియదు. తెలియనప్పుడు మనం ఇంత ఆలోచన చేసేటప్పుడు మనల్ని మనం అనేది ఒక స్టాండర్డ్గా నిలబెట్టుకోవటం అనేది, నేను ఇలా అనేది నా ఆలోచన ఇలా ఉంది, ఇలా అయితే నేను మాట్లాడగలను. నేను ఒక ప్రొఫైల్ గురించి మీకు చెప్పాను కదా, దీని గురించి మీరు మీకు నచ్చిన కామెంట్ అయితే మీరు ఆలోచన అయితే వస్తుంది. నేను ఈ వృత్తి గురించే నేను చేస్తున్నాను. ఈ వృత్తి గురించే నేను ఒక ప్రొఫైల్ అనేది పెట్టుకున్నాను. ఎందుకంటే నేను ఇది అని దాంట్లో నుంచి నేను ఒక మంచి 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 వేరుకుంటూ, మంచి మంచి కొన్ని అనేది పక్కకు నెట్టుకుంటూ, నేను ఇలా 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 ఉండాలి, దీంట్లో ఇలా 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 వెళ్ళాలి అనేది ఒక గైడ్గా నేనే నాకు నేనుగా ఇచ్చుకుంటూ వెళుతూ ఉన్నాను. దీంట్లో ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి, ఎన్నో సమస్యలు మొదలవుతూ ఉంటాయి. వాటిని అన్నిటినీ తట్టుకోవాలంటే మనలో ముందు మనకు నిగ్రహం ఉండాలి, మన మీద మనకు నమ్మకం ఉండాలి, మనం ఎదగలమన్న సంకల్ప బలం మనకు ఉండాలి. గెలుపు ఓటములు పక్కన పెట్టండి, ఏ మనిషి అయినా గెలవాలనే ప్రయత్నం మాత్రం చేయాలి. గెలుపు ఓటములే నెక్స్ట్ స్టెప్ అనమాట. అది భగవంతుడు మనకిచ్చేది. ఒకవేళ మనం మంచిగా వెళ్ళినా ఓడిపోవచ్చు, మనం ఇంకోలాగా వెళ్ళినా గెలవచ్చు. ఆ రెండు విషయాలు పక్కన పెడితే మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ మనకు తగ్గట్టుగా మనం ముందుకు వెళుతూ ఉంటేనండి, చాలామంది యూట్యూబులో నువ్వు చేరావు కదా, నువ్వు బ్లౌజులు సరిగ్గా కుడతావా లేదా, అసలు కుడుతున్నావా లేదా, అయ్యే చేస్తున్నావా, ఇలాంటివి కూడా నాకు నా చుట్టూ ఉన్న ప్రదేశం నాకు హెచ్చరిస్తూ ఉంటుంది. నా చుట్టూ ఉన్న ప్రదేశం నన్ను హెచ్చరిస్తూ ఉంటుంది. కానీ ఈ వేలుకు ఉన్న విలువ దీనికి ఉండదు, దీనికి ఉన్న విలువ దీనికి ఉండదు, దీనికి ఉన్న విలువ ఈ చెయ్యికి ఉండదు కదంటారా? అవును కదా. అలాంటప్పుడు ఈ వృత్తిలోకి ఇంకో పనిని తీసుకొచ్చి దీనికి జాయింట్ చేయలేం మనం. దానిది దానికే కేటాయిస్తాం. ఈ చెయ్యికి ఈ చెయ్యి ఎలా కేటాయించామో, ఈ చెయ్యికి ఇలా ఈ చెయ్యి ఎలా కేటాయించామో, అలాగే ఈ వృత్తిలో దీని పని దీనికే చేస్తాం. ఇంకో దాని మీద మనం ఆలోచన పెట్టామని దీన్ని చెడగొట్టుకోము, దీని మీద ఆలోచన పెట్టామని ఇంకో దాన్ని చెడగొట్టుకోము. దేనిది దానికనేది మనం సమర్థించుకుంటూ ముందుకు వెళితేనే మనం ఒక స్టేటస్ అనేది పెట్టుకోగలుగుతాం. నిజం కాదంటారా? అవునో కాదో మీరే చెప్పండి. నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా సరే ఉంటే ఉండొచ్చు, పొరపాట్లు కానీ మాట్లాడే విధానం కానీ ఏదైనా సరే అందరికీ నచ్చకపోవచ్చు. కానీ నాకు నేనుగా అనేది మాట్లాడటం అనేది కూడా నేను నేర్చుకోవాలి కదా. తప్పు ఒప్పుల్ని ఇప్పుడు ఈ వీడియోలో ఇలా మాట్లాడగలిగాను. దీంట్లో నుంచి కొంతమంది నాకు కొన్ని కామెంట్స్ అయితే వస్తూ ఉంటాయి. దాన్ని చూసి వాళ్ళు నన్ను ఇలా పెట్టారు ఎందుకు అని నేను కోపగించుకునే కన్నా ఇక్కడ నేను పొరపాటు చేశానా అనేది నేను ఒకటి ఆలోచించుకుంటే మాత్రం చాలా మంచి ఆలోచన అనేది నా ఉద్దేశం మాత్రమే. మరి మీ ఉద్దేశం ఏంటో కామెంట్ రూపంలో మీరు చెప్పండి. ఇక వీడియో లాంగ్ అయిపోతే మీరు చూస్తానికి కూడా బోరు కొడుతుంది మీకు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఏదో ఒక మంచి విషయంతో ఈ శ్రీహరి లేడీస్ టైలర్స్ చిరునవ్వుతో మీ ముందుకు వస్తుంది.
నాకు తెలిసినవి నేను చెప్పిన, నా మాటలకి మీరు కొటేషన్ ఇచ్చిన దాని నుంచి నేను మార్చుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. అందరికీ ధన్యవాదాలండి. శ్రీహరి లేడీస్ టైలర్స్ మీరందరూ అభినందించాలని కోరుకుంటున్నాను, ఆదరించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ షాపు నా కొడుకు పేరు మీదకి, ఒకప్పుడు నా పేరు మీద ఉండే ఈ షాపుని నా కొడుకు పేరు మీదకి షిఫ్ట్ చేశాను. పేరు టైటిల్ పేరు అనేది మార్చాను. ఎందుకో నా కొడుకు పేరు కొన్ని వేల మందిలో వెళ్ళాలి, కొన్ని వందల మందిలో వాడి పేరు అనేది పలకాలి అనేది నా ఉద్దేశం మాత్రమే. అందుకే ఈ చిన్న ప్రయత్నంలో ఆ కోరిక యూట్యూబ్ వల్ల తీరిందేమో అనుకుంటున్నాను నేను. ఒక విధంగా చెప్పాలి అంటే శ్రీహరి లేడీస్ టైలర్స్ ఈ చుట్టుపక్కల ప్రాంగణానికి మాత్రమే శ్రీహరి లేడీస్ టైలర్స్. ఇప్పుడు ఈ శ్రీహరి లేడీస్ టైలర్స్ అనేది యూట్యూబ్లో కూడా కొన్ని వేల మందికి వెళ్ళింది అంటే నా కొడుకు పేరు కొన్ని వేల మందికి శ్రీహరి లేడీస్ టైలర్స్ ఛానల్, అది నాకు చాలా ఇష్టం. అందుకే మా బాబుకి బై మిస్టేక్ మా నుంచి దూరమై భగవంతుడి దగ్గరికి మా బాబు వెళ్ళిపోయినప్పుడు ఆ రోజు నిర్ణయించుకున్నాను నేను, తన పేరు అనేది ఈ రోజుతో మాసిపోకూడదు. ఒక తల్లిగా ఆశపడుతుంది కదా అండి బిడ్డల గురించి, మీరు ఒకసారి చెప్పండి, ఒక తల్లిగా బిడ్డల గురించి ఆశపడుతుంది కదా. శ్రీహరి లేడీస్ టైలర్స్ అనేది తను లేనప్పుడు, ఈ లోకంలో లేనప్పుడు తన పేరు కూడా లేకుండా పోకూడదు, కొన్ని రోజులకు మర్చిపోయే విధానం ఉండకూడదు. ఈ షాపుని శ్రీహరి లేడీస్ టైలర్స్గా మారుద్దాము. మార్చి నాకు వీలైనంత వరకు ఒక మంచి మార్గంలో ఎక్కడో తీసుకెళ్ళి పెడదాము, వాడి పేరుని అక్కడ తీసుకెళ్ళి పెడదాము అనిపించింది. ఆ చిన్న ప్రయత్నంలో భగవంతుడు ఈ యూట్యూబ్ నాకు ఇంకో అవకాశం ఇచ్చిందేమో, ఆ పేరుని ఇంకా నేను కొన్ని వేల మందికి పరిచయం చేయటం అనేది అవకాశం ఇచ్చిందేమో ఇన్నాళ్ళ తర్వాత అనిపించింది. అందుకే నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతాను. ఓకే అండి, ఇక ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మీ ముందుకు మీరు ఎంత వద్దన్నా సరే మీ ముందుకు వస్తూనే ఉంటా, వస్తూనే ఉంటా, వస్తూనే ఉంటా. బాయ్ అండి.